కూకట్పల్లి బాలానగర్ మండలంలోని నవజీవన్ నగర్లో 7 కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కాలనీ కోసం ఉపయోగిస్తున్నట్లు పార్కును కబ్జా చేసేందుకు కొందరు వ్యక్తులు కుట్ర చేస్తున్నారని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాలానగర్ మండల పరిధిలోని సర్వే నంబర్ 69లో 11 గుంటల పార్కు స్థలాన్ని తనదంటూ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ నకిలీ పత్రాలను సృష్టించి అధికారులతో ఎవరూ లేని సమయాల్లో సర్వే చేస్తున్నారని ఆరోపించారు. నవజీవన్ నగర్ కాలనీ ఏర్పడినప్పటి నుండి సర్వేలు జరిగాయని, వాటిలో ప్రభుత్వం తరపున ఏడీ సర్వే కూడా జరిగిందని, దానిలో ప్రభుత్వ స్థలమే అని అధికారులు తేల్చారని అన్నారు. ఇప్పటికైనా బాలానగర్ ఎంఆర్ఓతో పాటు కూకట్పల్లి జోనల్ కమిషనర్ చర్యలు చేపట్టి పార్కు స్థలాలను కాపాడి కాలనీ వాసులకు ఉపయోగపడేలా పార్కును పునరుద్ధరించాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు దృష్టికి సైతం తీసుకుని వెళ్తామని కాలనీ వాసులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. Thanks for coming. నేను నిన్ననే మేము చెప్పాము, మీకు ఇంటిమేట్ చేసాము, మీరు వచ్చారు, చాలా సంతోషం. అలానే ఈరోజు మేము ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, మొన్న మా కాలనీ గ్రౌండ్లో కూకట్పల్లి టీము, రమేష్ గారి టీము ప్లస్ ఇంకొకటి ఎంఆర్ఓ టీము వచ్చి కొలతలు కొలిసారండి యాదగిరి అనే కబ్జాదారితో పాటు. ఇది ఎందుకు అవుతుందో మాకు అసలు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు మేము రిపోర్ట్ చేసినా కానీ ఇది నడుస్తూనే ఉంది. కానీ బిఫోర్ 2022లో మన ఎమ్మెల్యే ద్వారా ఆధ్వర్యంలో, అలానే మన ఆర్డీఓ మల్లయ్య గారి ఆధ్వర్యంలో అండ్
DC Ravindrarao,
Ravinder DC Ravinder గారి ఆధ్వర్యంలో, ఇస్రాద్ అండ్ మన surveyor శ్రవణు,
survey Shravan, incharge MRO Krishna,
MRO Krishna గారి ఆధ్వర్యంలో అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన ఏసీపీ Srinivas Reddy గారి ఆధ్వర్యంలో, Irshad ఆధ్వర్యంలో ఇవన్నీ మనకు హ్యాండ్ ఓవర్ చేశారండి.
Srinivas Reddy, sorry ACP Irshad
కూకట్పల్లి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అలానే దీని పర్టికులర్ డాక్యుమెంటు మేము మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకి అలానే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకి మేము సబ్మిట్ చేసాము. దాన్ని పరిశీలించి అది 2 రోజుల తర్వాత ఫస్ట్ కూకట్పల్లి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని తర్వాత మన కాలనీ అసోసియేషన్కి హ్యాండ్ ఓవర్ చేశారు. దాన్ని ఇప్పుడు ప్రస్తుతము మనం ప్లే గ్రౌండ్లాగా వాడుతూ జనాలకి మన చుట్టుపక్కల ఉన్న బాలానగర్ మొత్తంలోనూ ఈ గ్రౌండ్ తప్ప వేరే గ్రౌండ్ లేదు ఒకటి. అలా అయితే ఇది ఎందుకు జరుగుతుంది, ఎందువలన వీళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారో మాకు మాత్రం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ రికార్డ్స్ పరంగాను అది సర్వే నెంబర్ 69 అండ్ అది గవర్నమెంట్ సర్కార్ భూమి అనేసి మెన్షన్ అయ్యి ఉండి, ప్రతి డాక్యుమెంట్లో అదే మెన్షన్ అయ్యి ఉండి మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు. అలానే ఈ క్వశ్చన్ ఈ ఒకసారి గవర్నమెంట్ చేంజ్ అయితే ఆ గవర్నమెంట్ పరంగా బండి రమేష్ గారు కొద్దిగా పరిశీలించి డాక్యుమెంట్ని పరిశీలించి దాని పక్షాన ఉంటే బాగుంటుంది. వీళ్ళు ఏసీ కుక్క మున్సిపల్ వాళ్ళు అయినా సరే ఎంఆర్ఓ వాళ్ళు డబ్బులకి ఆశపడి ఇది చేస్తున్నారని అనిపిస్తుందండి. కొద్దిగా నేను ఇది ఖండిస్తూ ఈ గ్రౌండ్ని కాపాడాల్సిన బాధ్యతగా మా అందరి బాధ్యతగా నేను మీ ద్వారా నేను కోరుతున్నానండి.
మీ ద్వారా.
అలానే యాదగిరి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి దానికన్నా బిఫోర్ డాక్యుమెంట్స్ కూడా కన్ఫర్మేషన్ మ్యాప్స్ ఉన్నాయి, కన్ఫర్మేషన్ అన్ని రెగ్యులారిటీస్ ఉన్న పంచనామా ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ని పరిశీలించి మరీ మరీ దాన్ని సంబంధించిన అధికారులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నామండి. నిన్ననే జరిగిందండి. దీనికి ఫస్ట్ మేము ఈ రేపు ఇచ్చారండి అపాయింట్మెంట్, రేపు వెళ్తున్నాము ఎమ్మెల్యే దగ్గరికి. అలానే ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్కి అండ్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నామండి దీని గురించి తెలుసుకోవడానికి.
ముఖ్యంగా media మిత్రులందరూ
అది 11 గుంటలు సార్ మొత్తం. అది 11 గుంటలు ల్యాండ్, 16 గుంటలు.
16 గుంటల ల్యాండ్కు 11 గుంటలు కడ్డోని పోయి 11 గుంటలు మిగిలింది. ఆ 11 గుంటల్లో ఇప్పుడు ఆల్రెడీ పార్క్ అని జిహెచ్ఎంసీ బోర్డు కూడా పెట్టాము. కాకపోతే ఏంటంటే మీ అదే ఏదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు అదైతే ఎవరైతే కబ్జా చేస్తున్నారో ఆయనకు మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. కానీ అదే మేము ఇక్కడ 3 పార్టీ మెంబర్స్ అక్కడికి వెళ్ళి ఏదైనా రిపోర్ట్ ఇలా ఉంది ఇలా చేస్తున్నాడు అని అంటే దాన్ని మాత్రం పరీక్షించట్లేదు, అసలు దానికి రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.
స్పందన లేదు.
ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా దానికి రెస్పాండ్ చెప్తున్నాడు అంటే ఆయన వచ్చేసి మేము కాంగ్రెస్ బండి రమేష్ అని ఆయన సపోర్ట్ తీసుకొని వస్తున్నాం అన్నట్టుగా ఆ పేరు ఉపయోగించుకొని ఆయన వాడుతున్నాడు. కానీ బండి రమేష్ అన్న కూడా ఏంటంటే
ఎవరైనా మున్సిపల్ వాళ్ళు.
ఆయనకు తెలియదు కదా, కానీ ఆయన వచ్చేసి ముందుకు వచ్చేసి మా డాక్యుమెంట్ పర్మిషన్ పరిశీలించి ఎవరిది కరెక్ట్ ఉన్నదని ఆయన కూడా బండి రమేష్ అన్న కూడా పేరు వాడుకోవడం కూడా తప్పైనది. ఆయన కూడా బండి రమేష్ అన్న గారు ఏం చేయాలంటే వచ్చేసి ఇక్కడ ఎక్కడైతే పొజిషన్లకు వచ్చి చెక్ చేసి అది ఏది కరెక్ట్ ఉందనే చూసి గవర్నమెంట్ వాళ్ళకు కూడా వాళ్ళకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చేసి ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన పేరు కూడా ఖరాబ్ అవుతున్నది ఇక్కడ. ఆయన ఎంతవరకు కరెక్ట్ అనేది అది నిజం అబద్ధం మాకు తెలియదు, ఆయన పేరు వాడుతుండే ఆయన. అది బండి రమేష్ అన్న దయచేసి మీరు రండి, పొజిషన్కి రండి, డాక్యుమెంట్ అన్ని చెక్ చేయండి, చెక్ చేసేసి మాకు న్యాయం చేయండి. ఎందుకంటే మీది ఇప్పుడు పోరాటం కాదు, 1990 నుంచి పోరాడుతున్నాం ఇది. అది 3 పార్టీ మెంబర్స్కి అక్కడ ఉంది చిన్న ల్యాండ్. అది ఆ చిన్న ల్యాండ్ గురించి కూడా ఇన్నిసార్లు ఇంతకుముందు బర్ల కట్టేసి అది ఇది అది చేస్తూ ఉంటే కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర కంప్లైంట్ ఇచ్చాము, అవన్నీ చేసినా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీని దోషేస్తే కూడా మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు వచ్చి అక్కడ లింక్సోని ఆర్డీఓ గారిని సర్వేయర్ని వీళ్ళందరినీ పిలిచేసి కూడా తాళం ఓపెన్ చేసేసి ఇది ఎవరు అవ్వ సొమ్ము కాదు, ఇది గవర్నమెంట్ సొమ్ము, కాలనీకే వర్తించాలని చెప్పేసి ఆయన లింక్సోని గేట్ ఓపెన్ చేసేసి దాన్ని అంతా జేసీబీ పంపించాడు, అంతా క్లీన్ చేయించాడు. అవన్నీ చేపించేసి కూడా ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు, అది స్పోర్ట్స్ గ్రౌండ్ లాగా వాడుకుంటున్నారు దాన్ని. ఇది మధ్యాహ్నం టైంలో వచ్చేసి వితౌట్ ఇంటిమేషన్, కాలనీ ప్రెసిడెంట్కి ఇంటిమేషన్ లేకుండా వచ్చేసి ఆయన ఎంతవరకు కొలవడం కరెక్ట్ అది? అదే మేము వెళ్ళి మేము ఇక్కడ మెజర్మెంట్ చేయాలంటే వాళ్ళు వస్తారా? గవర్నమెంట్ ప్లేస్ రారాళ్ళు. మరి ఎంత డబ్బులు తీసుకొని చేస్తున్నారు ఇట్లా? అది పద్ధతి కాదు కదా. అది వాళ్ళ ఎంప్లాయీస్ అన్నప్పుడు కనీసానికి న్యాయం చేయాలి. ఇట్లా జరుగుతుంది అని ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు అన్నప్పుడు కనీసానికి మీ ప్రెసిడెంట్ ఎవరు పిలవండి అని చెప్పాలి కనీసానికి. అది కూడా చెప్పకుండా.